హర్ హర్ మహాదేవ్ అందరికీ నమస్కారం నా పేరు Arjun Devan welcome to Vedicfit Xs one గత వీడియోలో నేను వెయిట్ లాస్ అవ్వటానికి మెంటల్లీ ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్పాను చాలామంది ఏదో రకరకాల కామెంట్ చేసిర్రు మంచి కామెంట్ చేసినందుకు చాలా చాలా thank you వాళ్ళకి నచ్చిన కామెంట్ చేసినందుకు కూడా చాలా thank you ఎందుకంటే నేను ఇది నా సెకండ్ వీడియో నేర్చుకోవడానికి నాకు దొరుకుతుంది కాబట్టి ఓకే డైరెక్ట్ నేను పాయింట్కి వచ్చేస్తా నూట రెండు కేజీల నుంచి అరవై తొమ్మిది కేజీలకు రావటానికి నేను ఏం తిన్నా ఇది కదా మీరు తమ్నేల్ చూసింది రైట్ ఇవాళ నేను మీకు నేనేం తిన్నా నేను బయటికి చెప్పట్లే నేనేం తిన్నా తినేటప్పుడు ఏం స్ట్రగుల్ అయినా ఇవన్నీ చెప్తా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి మీరు మధ్యలో వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఎక్స్పర్ట్ అయితే అన్నీ చెప్తారు నేను నా ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తున్నా అండ్ వన్ మోర్ ఏంటంటే బాడీ కండిషన్స్కి ఎట్లాంటి ఎట్లాంటి డైట్స్ చేస్తూ పోతే బెటర్గా ఉంటుంది తర్వాత మనం తిన్నా కూడా మనం రెగ్యులర్గా అన్నం తిన్నా కూడా మన బరువు పెరగకుండా ఉండాలంటే ఎట్ ఏం చేయాలి అనేది నేను చెప్తాను First non vegetarian diet non vegetarian డైట్లో ఏం తినాలి నాన్ వెజిటేరియన్ డైట్ అయితే అన్ని నాన్ వెజ్ తినొచ్చు విఆర్కే డైట్ కానీ తెలుగు సూపర్ హ్యూమన్ డైట్ కానీ ఈ ఇంకా కొన్ని బయట డైట్స్ అవి ఇవి అన్నీ కలుపుకొని నేను నా కోసం తయారు చేసుకున్న డైట్ ఇది నేను నా కోసం చేసుకున్న డైట్ ఇది చాలామందికి ఉపయోగపడుతుంది ఎందుకంటే మిత్రులు చాలామందికి నేను ఈ వెయిట్ లాస్లో విత్ యోగా సెషన్స్తోనే నేను వెయిట్ లాస్ చేయించిన సూర్య నమస్కారాలు చేస్తూ ఈ డైట్ మెయింటైన్ చేస్తే ఈజీగా వెయిట్ లాస్ అవుతారు అందుకే నేను మీకు చెప్తున్నా నేనైతే సూర్య నమస్కారాలు చేయకుండానే వెయిట్ తగ్గిన ఏ ఎక్సర్సైజ్ చేయలేదు ఓన్లీ డైట్ చేస్తూ వెళ్ళిన ఇప్పుడు నేను క్లియర్గా నేను మీకు నేను ఏం తిన్నా ఆ, మీరు దాన్ని ఏ విధంగా మోల్డ్ చేసుకోవాలి మీరు ఇదే తినండి అని నేను అనను కానీ నేనేం తిన్నా అనేది చెప్తా నాన్ వెజిటేరియన్ డైట్లో ఏం తినాలి నాన్ వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్స్కి ఉన్నంత ఫెసిలిటీ ఎవరికి లేదు స్వామి అందరు తినొచ్చు అన్నీ తినొచ్చు మీరు గుడ్లు తింటారా చికెన్ మటన్ మ్మ్, అన్నీ మీ ఇష్టం ఏమన్నా తినండి కానీ విఆర్కే డైట్లో చెప్పినట్లు మూడు వందలు మూడు వందల యాభై గ్రాములు తినొచ్చు తెలుగు సూపర్ హ్యూమన్లో చెప్పినట్టు కడుపు నిండా తినొచ్చు కడుపు నిండా తినాలి అంటే ఎంత తినాలి ఇప్పుడు మనం రెగ్యులర్గా కిలో తింటాం ఈ డైట్లో కూడా కిలో తింటామంటే మనం వెయిట్ తగ్గం అందుకే కిలో తినకండి ప్రాపర్గా ఒక అరకిలో లోపలనే తినండి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది నిజం చెప్పాలంటే ఓకే ఇప్ నేను విఆర్కే డైట్ చేసిన విఆర్కే డైట్లో నేను పనీర్ తిన్నా ఎందుకంటే నేను అప్పుడు వెజిటేరియన్ ఉండే. వన్ వీక్ నేను పనీర్ తిన్నా. రెగ్యులర్గా వన్ వీక్ పనీర్ తిన్నా. ఎనిమిదో రోజు నాకు విసుగు వచ్చింది. అందుకే ఆ డైటే మానేసిన. వన్ వీక్లో నేను ఫైవ్ kgs తగ్గిన వీఆర్కే డైట్లో. నేను ఆయిల్ తాగలేకపోయినా, వామిటింగ్ అవుతుండే. అందుకే నేను ఆ డైట్ మానేసి తర్వాత నేను Telugu super human diet start చేసుకున్నా. దీంట్లో అయితే ఆయిల్ తాగాల్సిన అవసరం ఉండదు కాబట్టి తెలుగు సూపర్ హ్యూమన్ డైట్ చేసిన. ఇది కూడా వన్ వీక్ చేసిన. ఎందుకంటే దీంట్లో ఎటువంటి కార్బ్స్ ముట్టుకోకూడదు. అండ్ ఓన్లీ ఎగ్స్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, అండ్ వెజిటేరియన్స్ అయితే ఇవి. సో నాన్ వెజిటేరియన్ డైట్లో అద్భుతంగా రెగ్యులర్గా మార్కెట్లో మస్తు దొరుకుతాయి, మస్తు తినొచ్చు. కండిషన్ సప్లై, ఎక్కువ తినకండి. ప్రాపర్గా ఒక హాఫ్ కేజీ లోపలనే తినండి. అండ్ వెయిట్ లాస్ చేయాలి అంటే మీరు టూ మీల్ తినేటోళ్ళు అయితే టూ మీల్ తినండి ప్రాపర్గా. ఉదయం పదకొండు ఆ టైంలో, మళ్ళీ ఈవినింగే తినేయండి. రాత్రి పొద్దుమూకిన తర్వాత తినకండి. If you are eating in evening time, అది ఈజీగా డైజెషన్ అవుతుంది, చాలా బాగా నిద్ర పడుతుంది. అదే మనం ఏ ఎనిమిదికో తొమ్మిదికో తిన్నాం అనుకోండి ఈవినింగ్, మనం నిద్రపోవటానికి కొంచెం టైం లాగ్ అవుతుంది. సో కొంచెం కష్టం. అందుకే ఈవినింగ్ తినేయటానికి ట్రై చేయండి. ఐదు, ఆరు, ఇంక ఏడు లోపలనే తినేయండి. ఏడు లోపల తినేస్తే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా వెజిటేరియన్స్ ఏం తినాలి, నాన్ వెజిటేరియన్స్ ఏం తినాలి చెప్తా. నాన్ వెజిటేరియన్స్ రోజుకు పది గుడ్లు తినవచ్చు, ఉడకబెట్టి కానీ ఆమ్లెట్స్ కానీ. ఒక three hundred to five hundred grams mutton yeah chicken తినవచ్చు. పాయా సూప్ బెటర్ అని అన్నారు, నేనైతే తాగలే. తెలుగు సూపర్ హ్యూమన్లో శ్రీనివాస్ గారు చెప్పారు పాయా సూప్ చాలా చాలా బాగుంటుంది అని. నేను మటన్ తినను, ఇంకా నేను మటన్ దాకా అప్డేట్ కాలే. ఇంకా చేపలు, పీతలు, నేను పీతలు తిన్నా ఒకసారి కానీ నాకు మోషన్స్ అయినాయి, అందుకు నేను దాన్ని తినలే. ఇన్ని ఆర్గాన్ మీట్స్ అన్నారు. ఆర్గాన్ మీట్స్ అంటే అదే గుండెకాయ, లివర్ అది. అది నిజంగా చాలా బాగా అంటే తినగలం, ఒక పావు కిలో అయినా ఈజీగా తినేస్తాం. మీరు సముద్ర తీర ప్రాంతాలలో ఉండేటట్టయితే ఫిష్ రెగ్యులర్గా తినండి, అది చాలా ఈజీ డైజెషన్. ఎందుకంటే నేను ఎగ్స్ తిన్న తర్వాత కొన్ని రోజులకు నేను ఫిష్ తినడం అలవాటు చేసిన బాడీకి. దాని తర్వాతనే నేను చికెన్ తిన్నా. ఇక ఫిష్ కొంచెం వండుకున్న వెంటనే తినాలి, కొంచెం లేట్ అయితే దాని స్మెల్ నేనైతే తినలేకపోయినా. సో వండుకున్న వెంటనే వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుంది ఫిష్. రెగ్యులర్గా ఫిష్ తినేటోళ్ళు అయితే ఇది అద్భుతం అని చెప్తాను, ఎందుకంటే ఈజీ డైజెషన్ అవుతుంది. వెయిట్ లాస్ కూడా చికెన్ మటన్ తినేదానికన్నా ఫిష్తోనే కొంచెం ఫిష్ బెటర్గా ఉంటుంది. ఈజీ డైజెషన్ ఉంటుంది, కడుపులో అంత హెవీ అనిపించదు, సింపుల్ ఉంటుంది. సో చేప ప్రిఫర్ చేయండి. నేనేం తిన్నా అంటే ఇవే తిన్నా. ఫస్ట్ ఎగ్స్ తిన్నా, then చేపలు తిన్నా, then అప్పుడప్పుడు చికెన్ తిన్నా. చికెన్ తినేటప్పుడు కంపల్సరీ ఒక మూడు నాలుగు గుడ్లు ఉడకబెట్టుకొని తినేవాడిని. మీరు ట్రై చేయండి. అండ్ డైలీ టూ మీల్ తినేవాడిని నేను. టూ మీల్ బెటర్, అంటే సాయంత్రం అయ్యేటాళ్ళకి ఏం తినలేదు అనే ఫీలింగ్ ఉండకుండా ఉంటుంది.
ఆహ్, చాలామంది వన్ మీల్ అంటారు కానీ వన్ మీల్ అది ఆల్రెడీ ఆహ్, ఇప్పుడు నేనున్నా. నేను ఆల్రెడీ డైట్ చేసి ఉన్నా. సో, నేను నెక్స్ట్ చేయాలి అని అనుకుంటే వన్ మీల్ చేయొచ్చు. అట్లా కానీ మనం ఆల్రెడీ లావు ఉండింటాం కదా! మనం లావు ఉన్నప్పుడు సడన్గా సడన్గా తిండి బంద్ చేయాలంటే మనం మన బ్రెయిన్ ఒప్పుకోదు. అందుకే మీరు టూ మీల్స్ చేయండి. పక్కాగా టూ మీల్స్ చేయండి. టూ మీల్స్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం హ్మ్, టిఫిన్ లాగా ఒకటి తింటాం. ఈవినింగ్ ఒకటి తింటాం కాబట్టి ఈవినింగ్కి తినడం వల్ల బాడీకి ఒక యాక్సెప్టెన్సీ ఉంటది. ఆ! ఓకే. వీడు తిన్నాడు అనే ఫీలింగ్. లేకపోతే తలనొస్తది. నాకైతే చాలా చాలా తలనొస్తది. నిజం చెప్పాలన్నా స్టిల్ నాకు ఇప్పుడు కూడా తలనొస్తుంది. ఎందుకంటే ఇది థర్డ్ డే నేను వాటర్ ఫాస్టింగ్ చేస్తున్నా. దీని తర్వాత ఈ వీడియో పెడతా. ఈ ఫైవ్ డేస్ వాటర్ ఫాస్టింగ్. ఈ ఫైవ్ డేస్ తర్వాత నేను మీకు ఈ అసలు ఎన్ని kgs తగ్గినా ఏందనేది చెప్తా. అండ్ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లే. మీకు మంచి కంటెంట్ తీసుకొస్తాను నేను ప్రామిస్ చేస్తున్నా. న్యాచురల్గా హాస్పిటల్లో పడకుండా ఉండే అన్ని ట్రిక్స్ చెప్తా. నేను నేర్చుకున్న ట్రిక్స్ కానీ, నేను గురువుల దగ్గర నేర్చుకున్నది కానీ, లేకపోతే డాక్టర్స్ దగ్గర ఇంటర్వ్యూస్ ఇట్లాంటివన్నీ చేస్తా. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయకపోతే నాకు కూడా అంత ఇంట్రెస్ట్ రాదు కదా! ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో ఇంటరప్ట్ చేసినందుకు సారీ. మనం డైట్ చేసేటప్పుడు పండ్లు తినొచ్చా? అంటే పండ్లు తినకండి. ఎందుకంటే నేను డైట్ చేస్తున్నప్పుడు హ్మ్, ఎండాకాలంలో ఉండే మేలో మామిడికాయలు వచ్చిండే. మామిడికాయలు వచ్చినప్పుడు నేను తిన్నా. మామిడికాయలు వచ్చినప్పుడు రెండే రెండు మామిడికాయలు తిన్నా, ఒక కేజీన్నర పెరిగిన. అంటే బాడీకి ఒకటేసారి మనం ఎక్కువ స్వీట్‌నెస్ ఇస్తున్నందుకు ఇన్సులిన్ ఆటోమేటిక్గా పెరుగుతది. ఇన్సులిన్ పెరిగితే వెయిట్ పెరుగుతది. షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. సో, ఫ్రూట్స్ తినకండి ఒక ప్రాపర్గా చేసేటప్పుడు. నేను ఇంకో రకమైన డైట్ చేసిన. దాంట్లో నేను ఆపిల్స్ తిన్నా, జామకాయలు తిన్నా. దాంట్లో పెద్దగా ఏం ఇబ్బంది కాదు. చలో, ఇప్పుడు వెజిటేరియన్స్ ఏం తినాలి అనేది చెప్తా. వెజిటేరియన్స్ చాలా తినొచ్చు. చాలా చాలా తినొచ్చు. కూరగాయలల్లో నేను తిన్నవి కీరదోస, ఉల్లిగడ్డ, టమాటా, క్యారెట్ ఎప్పుడో ఒకసారి తిన్నా. బీట్రూట్ తినలే. హ్మ్. ఆహ్, ఏదన్నా కర్రీ వండుకోవాలి అంటే దోసకాయ, కాకరకాయ, ఆహ్, బీరకాయ, సోరకాయ ఎక్కువ వాటర్ ఉండేటివి. ఇవి మాత్రం ఈవినింగ్ తిన్నా. మార్నింగ్ టైం ఎగ్స్ కానీ, చేప కానీ, లేకపోతే చికెన్ కానీ ఏదన్నా తిని ఈవినింగ్ టైం ఇది తిన్నా. వెజిటేరియన్ డైట్ చేసేటప్పుడు నేను ఫస్ట్ ఒక వన్ మంత్ నేను వెజిటేరియన్ డైట్ చేసిన. దాంట్లో ఫస్ట్ రోజు ఉదయం పనీర్ తింటుంటి. ఎందుకంటే నాకు అప్పుడు గుడ్లు అలవాటు లేకుంటుండే. రోజు ఉదయం పనీర్ తింటుంటి. పనీర్ మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో ఇంత పుదీనా చట్నీ వేసుకొని తింటుంటి. ఉట్టిగా పనీర్ పోదు కదా! ఆహ్, సో ఉదయం పనీర్ తింటుంటి. సాయంత్రానికి ఏదైనా వెజిటేబుల్ కర్రీ తింటుంటి. అంటే అన్నం కానీ, రొట్టె కానీ, బ్రెడ్ ముక్కలు కానీ ఇట్లాంటివి ఏం తినలే. వెజిటేరియన్ డైట్లో బెనిఫిట్ ఏంటంటే బాడీకి హై ఫైబర్ అందుతది. హై ఫైబర్ అందడం వల్ల మోషన్ ఫ్రీ అవుతుంది. ఇప్పుడు వెజిటేరియన్ డైట్లో ఏం తినొచ్చు? క్యాబేజ్ కానీ క్యాలీఫ్లవర్ కానీ తినొచ్చు. కానీ తెలుగు సూపర్ హ్యూమన్ డైట్లో చెప్పింది ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే క్యాబేజ్ తినకండి అని. తినకపోవడం మంచిది కదా, డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు థైరాయిడ్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇట్లాంటివి తినొద్దని. లెట్యూస్ తినొచ్చు. లెట్యూస్ మస్తు ఉంటుంది, ఎంత బాగుంటుంది తెలుసా లెట్యూస్. దేంట్లోనన్నా వేసుకొని తినొచ్చు. వెజిటబుల్ సలాడ్స్ చేసుకోండి. సలాడ్స్లలో అయితే లెట్యూస్ మస్తు ఉంటుంది. కొంచెం తిన్న దగ్గర ఇంకా ఎక్కువ తింటాం, కడుపు నిండా కనిపిస్తుంది. నువ్వు ఎంత తిన్నా క్యాలరీస్ పెరగకుండా, అంటే హెవీ ఫుడ్ కాకుండా చూడండి. అన్ నేను ఈ పాలల్లో పసుపు వేసుకొని తాగేది నేను చేయలే. చాలామంది అన్నారు మిల్క్లో పసుపు వేసుకొని తాగితే చాలా తొందరగా వెయిట్ లాస్ అవుతుంది అని. వెజిటేరియన్ డైట్లో ఉట్టి పాలు తాగండి ఒక కప్ ఇట్లా. నేను కూడా ప్రతిరోజు సాయంత్రం ఇంత ఓ తాగుతుంటే, ఇంక చిన్న మన చాయ్ గ్లాస్ ఉంటుందా, దానికి కొంచెం ఓ రెండు గ్లాసులు. అది రెగ్యులర్ కూడా తాగలే, వారానికి మూడు సార్లు పాలు తాగిన. ఫస్ట్ వన్ మంత్ అయితే నేను ఎటువంటి స్వీట్ ముట్టుకోలే. అంటే చాక్లెట్, నాకు చాక్లెట్స్ అంటే మస్తు ఇష్టం. నేను రెగ్యులర్గా చాక్లెట్లు తింటాను. మీరు పది చాక్లెట్లు ఇచ్చినా కూడా ఒకటేసారి ఒక రెండు నిమిషాలలో తినేస్తా, ఆ టైప్ అనమాట. సో ఏదైతే నీకు విపరీతమైన ఇష్టం ఉందో స్వీట్స్ ఇట్లాంటివి, దీనిలో నిడిచిపెట్టండి. చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇట్లాంటివి ఏం ముట్టుకోకండి. బెల్లం, షుగర్, హనీ ఏం ముట్టుకోకండి. స్వీట్స్ ఏం తిన్నా కూడా ఇన్సులిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఇన్సులిన్ లెవెల్స్ పెరిగితే లోపల షుగర్ పెరుగుతుంది. షుగర్స్ ఏం తీసుకోకండి. నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో వీఆర్కే డైట్ చేసిన. ఇంతకుముందు వీడియోలో నేను మీకు చెప్పిన కదా, వీఆర్కే డైట్ నేను చేసిన ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ నేను ఈజీగా ఎనిమిది కిలోలు తొమ్మిది కిలోలు తగ్గిన. కానీ ఆపిన తర్వాత మళ్ళీ పది కిలోలు పెరిగిన. త్రీ మంత్స్లో మళ్ళీ టెన్ kgs పెరిగిపోయినా. ఏదైనా ఇప్పుడు మనం బాడీకి జీరో కార్బ్ అలవాటు చేసి మళ్ళీ సడన్గా అది ఆపిన తర్వాత మళ్ళీ మనం రోజు అన్నం తింటే ఆటోమేటిక్గా పెరుగుతాం. మనం డైట్లో ఉన్నన్ని రోజులు నెయ్యో కొబ్బరి నూనెనో వాడతాం. కానీ డైట్ మానేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ చేంజ్ అవుతుంది. మనం అదే సన్ఫ్లవర్, రిఫైన్డ్ ఇట్లాంటివన్నీ వాడతాం కదా, అది అది వాడకండి. అది వాడడం వల్ల బాడీ ఆటోమేటిక్గా వెయిట్ పెరుగుతుంది, బాడీ మొత్తం చేంజ్ అయిపోతుంది. డైట్ చేసిన అన్ని రోజులు ముఖం మస్తు గ్లో అనిపిస్తుంది, అంటే చాలా గ్లో అనిపిస్తుంది, మంచి ముఖం కలర్ వస్తుంది. కానీ ఎప్పుడైతే డైట్ బంద్ చేసి మనం ఈ నార్మల్ తిండి కోసమో ముఖం మొత్తం గలీజ్ అయిపోతుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు అవుతుంది చూడండి, నాకు ఈ త్రీ మంత్స్ మస్తు తిన్నా కదా, ఏడు కిలోలు పెరిగిన ఈ త్రీ మంత్స్లో సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ టూకి వచ్చిన. అందుకే మళ్ళీ డైట్ స్టార్ట్ చేసిన. వంటలకి నెయ్యి వాడండి. నేనైతే జీఆర్బీ నెయ్యి వాడుతున్నా. నేను రకరకాల నెయ్యిలు ట్రై చేసిన. తిన్నప్పుడు ఏమన్నా కాఫ్ అనిపిస్తే, దగ్గు అనిపించింది అనుకోండి, అది అది నేను బంద్ చేసిన. మీరు కూడా దాన్ని అవాయిడ్ చేస్తే మంచిది. నాకైతే ఇప్పటిదాకా జీఆర్బీ నెయ్యి నాకు ఎప్పుడు ఏం ఇబ్బంది కాలే. నేను ఉట్టి స్పూన్తో డైరెక్ట్ తిన్నా కూడా నాకు అది ఇట్లా నాకు దగ్గు రావడం కానీ ఇట్లాంటివి ఏం జరగలే. సో నేను అది వాడండి అని చెప్పగలను, ఎందుకంటే నేను వాడుతున్నా. నేను నాకెవరు ప్రమోట్ చే అంటే ప్రమోట్ చేయమని డబ్బులు ఏమి ఇవ్వట్లే కదా, నేను వాడిందే నేను చెప్తున్నా. అండ్ కొబ్బరి నూనె వీఆర్కే వాళ్ళది కొబ్బరి నూనె బాగుంటుంది. కొబ్బరి నూనె మీరు వంటలకు వాడుకోవచ్చు.
కొబ్బరి నూనెకి నెయ్యికి తేడా ఏంటంటే కూరలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి తగ్గిపోతుంది మొత్తం. కానీ కొబ్బరి నూనె వేసుకుంటే కారం మంచిగా ఉంటుంది. మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే కొబ్బరి నూనెతోన తినడానికి ట్రై చేయండి. కొబ్బరి నూనె ఎట్లా అంటే నార్మల్ నూనె లాగానే ఉంటుంది, కానీ ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే మాత్రం కొంచెం స్మెల్ అనిపిస్తుంది. కొబ్బరి నూనె స్మెల్ అనిపిస్తే తినలేము. ఎందుకంటే డైట్ చేసేటప్పుడు సెన్స్ ఎక్కువ పనిచేస్తాయి. సెన్స్ అంటే ముక్కు స్మెల్ కానీ చెవులు కానీ ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి సెన్స్ ఆర్గన్స్ మొత్తం. నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఎక్కువ వేసుకుంటే వంటల కొంచెం ముఖం కొట్టినట్టు అవుతుంది. అది ఎక్కువ వేసుకోకండి, దానివల్ల కొంచెం మనకు ప్రాబ్లమే. సరిగా తినలేకపోతే తలనొస్తుంది, కళ్ళు తిరుగుతాయి, బయట తిరగాల్సి వస్తుంది, బయట పనులు చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి లిమిటెడ్గా వేసుకోండి. మీరు మ్యారీడ్స్ అయితే మీ వంట మీ మిసెస్ చేస్తున్నారైతే వాళ్ళకి చెప్పండి వీళ్ళు తక్కువ వేయమని. వేసుకోవచ్చు మంచిగా ఒక యాభై గ్రాములు డెబ్బై గ్రాముల దాకా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ కొంతమంది ఎక్కువ వేసుకుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఆయిల్స్ వంట చేసేటప్పుడు ఎక్కువ ఏ వేసుకోకండి. గుడ్లు ఫారం కోళ్ళ గుడ్లు కన్నా అంటే మనకు బయట మార్కెట్లో దొరికే గుడ్ల కన్నా మీరు విలేజ్లో ఉండేటట్టయితే నాటుకోడి గుడ్లు తినండి. నాటుకోడి గుడ్లు కొంచెం చిన్నగా ఉంటాయి కానీ మస్తు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఫారం కోడి గుడ్డు కన్నా నాటుకోడి గుడ్డు అంత స్మెల్ ఎక్కువ ఉండదు. నేను నేను గుడ్లకు అప్డేట్ అయిదామని అనుకున్నప్పుడు కొన్ని రోజులు బయటి గుడ్లు తీసుకొచ్చి తిన్నా, నేను లిటరల్లీ వామిటింగ్ చేసుకున్నా. దాని తర్వాత మా మిత్రుడు ఒకడు ఉండి నాటుకోడి గుడ్లు దొరికితే నేను తీసుకొస్తాను అన్నందుకు సరే తను గుడ్లు తీసుకొచ్చిండు. నాకు నాటుకోడి గుడ్లు వామిటింగ్ రాలే. కొంచెం గుడ్లు ఉడకబెట్టుకొని దాని మీద ఇంత ఇంత కారము మిరియాల పొడి వేసుకొని తినండి. పెప్పర్ పౌడర్ బెటర్ కారం కన్నా బెటర్గా ఉంటుంది. పెప్పర్ పౌడర్ వల్ల స్మెల్ అనిపించదు, వామిటింగ్ అనిపించదు, ఈజీగా పోతుంది. మీరు వెజిటేరియన్స్ అయినా కూడా గుడ్లు ఈజీగా తినేయచ్చు, ఇట్లా వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు కూడా. ఎందుకంటే నాకు ఉండిండే, నేను ఇప్పుడు ఈజీగా మంచిగా ఐదు ఆరు గుడ్లు ఈజీగా తింటున్నా ఇప్పుడైతే. అలవాటు అయితే మాత్రం బెటర్గా ఉంటుంది, అలవాటు కాకపోతే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. వంట చేసుకునేటప్పుడు చాలామంది సాసెస్ వేసుకుంటుంటారు. సాసెస్ వాడకండి. కొన్ని రోజులు మీరు ఒక్క నెల నాలుక రుచికి ఇడిచిపెట్టి ఏదైనా నేను నా బాడీ కోసం తినాలి, నాలుక రుచి ఇడిచిపెట్టాలి అని ఒక్కటి ఈడ పెట్టుకోండి. ఈ సాసేజ్లు అంటే సోయా సాస్, చిల్లీ సాస్, అవి ఇవి టమాటా సాస్ ఇవి వాడతారు కదా, ఈ సాసెస్ వాడకండి. నేనైతే స్ట్రిక్ట్లీ అవాయిడ్ చేసిన. ఇంతకుముందు అయితే కెచప్ వేసుకొని తింటుంటే, జామ్ వేసుకొని తింటుంటే, ఇవన్నీ సడన్గా వదిలేయాలంటే కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా పర్లేదు, టైం తీసుకోండి. తినాలి అనేది పక్కన పెట్టేయండి. డైట్లో ప్రాపర్గా ఏముందో అదే తినండి. మీరు ఎంత తినాలనుకుంటున్నారు, ఏం తినాలనుకుంటున్నారు అదే తినండి. అన్నెసెసరీ ఏం తినకండి. నేను తెలుగు సూపర్ హ్యూమన్ డైట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ చేసిన తర్వాత, నేను దాన్ని మానేసిన తర్వాత నేను ఏం డైట్ చేసినా నేను మీకు ఇప్పుడు ప్రాపర్గా చెప్తా. నేను మార్నింగ్ ఒక ఐదు గుడ్లు తింటుంటే, ఈవినింగ్కి మాత్రం ఒక కీర, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, యోగట్ ఉంటుంది కదా, మిల్క్ మిస్ట్ వాళ్ళది యోగట్ ఉంటుంది, ఆ థర్టీ రూపీస్ది థర్టీ ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది అది. దానివల్ల ఏంటంటే బాడీకి మెల్లగా ఈ డైట్ నుండి తప్పించుకోవడానికి ఆహ్, ఇప్పుడు వీఆర్కే డైట్ కానీ, తెలుగు సూపర్‌హ్యూమన్ డైట్ కానీ ఇవి దీంట్లోకే ఫిక్స్ అయి ఉండాలి. దీని నుంచి బయటికి రావాలంటే మళ్ళీ సడన్గా ఇది తినాలి, ఇట్లా కొన్ని ప్రాసెస్ ఉంటుంది. కానీ నేను ఏం చేసిన అంటే మార్నింగ్ ఎగ్స్ తిన్నా, కానీ ఈవినింగ్ మాత్రం వెజ్ సలాడ్ తినడానికి ట్రై చేసిన రోజు. Then మెల్లిగా మెల్లిగా మీరు ఆ డైట్స్ నుంచి బయటికి వచ్చేయచ్చు. ఈ విధంగా చేస్తే మీకు నెలలో ఈజీగా టెన్ kgs తగ్గుతారు ఈజీగా. ఎందుకంటే నేను నాలుగు నెలల్లో నూట రెండు కేజీల నుంచి అరవై తొమ్మిది అరవై ఎనిమిదికి వచ్చిన. Then నేను రిషికేష్ వెళ్ళినప్పుడు సరిగా డైట్ చేయలే. రిషికేష్లో నేను త్రీ మంత్స్ ఉన్నా యోగా టీచర్ ట్రైనింగ్ కోసం. దాని త అక్కడ ఎందుకంటే మనం ఇంట్లో తిన్నట్టు ఏం తినలేం కదా. అక్కడ మార్నింగ్ టిఫినే చేసిన, అక్కడ ఇన్స్టిట్యూట్లో పెట్టే టిఫినే చేసిన. మధ్యాహ్నానికి కొంచెం కొంచెం రైస్ తిన్నా, ఎక్కువ కూరగాయలు తిన్నా. ఈవినింగ్కి మాత్రం వెజిటబుల్సే తిన్నా, ఈవినింగ్ ఏం తినలేదు నేను. దీనివల్ల నాకు వెయిట్ మేనేజ్మెంట్ కొంచెం బెటర్గా అయింది. అండ్ త్రీ మంత్స్లో నేను ఫైవ్ kgs తగ్గిన. సిక్స్టీ నైన్ నుంచి నేను సిక్స్టీ ఫోర్ దాకా వచ్చాను. నేను మీకు ఫొటోస్ పెడతాను అంత కావాలిస్తే. రిషికేష్ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ తినడం స్టార్ట్ అయింది. Then మళ్ళీ యథా రాజా తదా ప్రజ, మళ్ళీ ఏడు కిలోలు పెరిగిన. అర్థమైంది కదా నేను ఏమి ఏమేమి చెప్పినా. వెజిటేరియన్స్ ఏం తినాలి, నాన్ వెజిటేరియన్స్ ఏం తినాలి, డైట్ని బ్యాలెన్స్డ్గా ఉంచడానికి ఏం తినాలి, ప్రాపర్గా ఒకటే రకమైన డైట్ కాకుండా బాడీకి రకరకాల డైట్స్ అలవాటు చేయడం వల్ల మన బాడీ ఏదన్నా అన్నెసెసరీ తిన్నా కూడా దాన్ని బాడీ వెయిట్ పెరగకుండా ఏ విధంగా చూసుకోవాలి అనేది చెప్పిన. ఈ క్యాలరీస్ అది ఇది కాకుండా ఎక్కువ ఫైబర్ తీసుకోండి. ఎక్కువ ఫైబర్ తీసుకోవడం వల్ల వెయిట్ పెరగం. ఎందుకంటే నేను రిషికేష్లో ఉన్నప్పుడు నేను ట్రై చేసిన, నేను అన్నం తిన్నా మంచిగా, మధ్యాహ్నం ఒక పూట అన్నం తిన్నా, ఉదయం టిఫిన్ చేసిన, వాళ్ళు ఏం పెడితే అది, ఉదయం టిఫిన్ చేసిన, మధ్యాహ్నం అన్నం తిన్నా. అన్నం తిన్నప్పుడు నేను ఏం చేసిన అంటే అన్నంకి సరిపడా కర్రీ తిన్నా, అంటే హై ఫైబర్ ఉండేట్లాగా చూసుకున్నా. దాంతోపాటు సలాడ్ అంటే ఇప్పుడు కీరదోస, క్యారెట్, బీట్రూట్ అవి పెడతారు కదా, ఉల్లిగడ్డ ఇవి పెడతారు కదా, అవి కొంచెం ఎక్కువ తిన్నా. దీంతోపాటు కంపల్సరీ పెరుగు తిన్నా. ఇవి తినడం వల్ల ఏంటంటే అన్నం తినాలనే అది తగ్గుతుంది, ఎక్కువ తినాలి అది. నేను ప్రాక్టీస్లో ఉన్నప్పుడు అన్నం తినాల్సి వచ్చింది, తప్పలే కాబట్టి నేను తిన్నా. ఈ విధంగా కూడా నేను ఎక్కువ వెయిట్ పెరగలే. వెయిట్ పెరగకుండా ఈజీగా మంత్ మంత్కి టూ kgs ఇట్లా తగ్గుకుంటూ వచ్చిన. త్రీ మంత్స్లో నేను five five and half K G తగ్గిన. నేనైతే మొత్తానికి ఇదే తిన్నా, నేను ఏదైతే తిన్నానో నేను అదే చెప్పిన. సో మీరు కూడా చేస్తారని నేను ఆశిస్తున్నా. రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవ్వండి. బెటర్ సో బెటర్గా ఇంకా నేను చెప్తాను. నాకు ఏదన్నా మీరు చెప్పాలనుకుంటే నాకు సజెస్ట్ చేయండి. దేని గురించి అన్నా చెప్పాలి అని అనుకుంటే మీరు కామెంట్ చేయండి, లేకపోతే instagramలో నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఏదైనా ఇంపార్టెంట్ అంటే నేను Instagramలో మీరు నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి, నేను మీకు నా నెంబర్ ఇస్తాను. దానివల్ల నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను డైరెక్ట్ ఫోన్ మాట్లాడడం వల్ల. సో మీరు ఏదైనా బెటర్గా నాకు ఏమైనా చెప్పగలిగితే నేను నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. నమస్కారం.